Good morning all of you. చూడండి సార్, మరి welcome to Eswar Study Circle, Eluru. మన దగ్గర నూతనంగా గ్రూప్ 2 మెయిన్స్ బ్యాచ్ ప్రారంభం జరిగింది. అలాగే ఆల్ కాంపిటేటివ్ బ్యాచ్ కూడా ప్రారంభం అనేది జరిగింది. మీకు ఇంకా ఎవరికైనా ఇంకా సందేహాలు ఏమైనా ఉంటే మరి డిస్క్రిప్షన్లో మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి మీకు ఏమైనా సందేహాలు ఉంటే తెలియజేసుకోండి. Okay right. నిన్న మనం లైవ్లో సాలువ వంశం అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడాం. సాలువ వంశం. మరి సాలువ వంశం తర్వాత నెక్స్ట్ మరి ఇప్పుడు మరి దేని గురించి మాట్లాడతాం సార్ అంటే తులువ వంశం సార్. విజయనగరాన్ని 4 రాజవంశాలు పరిపాలించాయి సార్. సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశం. సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశం. ఇలా 4 వంశాలు పరిపాలిస్తే మరి ఈ నాలుగిట్లో ఎక్కువ కాలం పరిపాలించిన రాజవంశం అంటే సంగమ వంశం, తక్కువ కాలం పరిపాలించిన రాజవంశం సాలువ వంశం. మరి ఇప్పుడు సంగమ వంశం మనం ఆల్రెడీ మాట్లాడాం, సాలువ వంశం మాట్లాడాం, ఇప్పుడు మాట్లాడబోయేది తులువ వంశం సార్. తులువ వంశం గురించి మాట్లాడాలనుకుంటే ముందు నీకు చిన్న స్టోరీ తెలియాలి సార్. సాలువ వంశంలో చివరివాడు ఎవరు సార్ అంటే సాలువ వంశంలో చివరివాడు ఇమ్మడి నరసింహరాయలు. ఈ ఇమ్మడి నరసింహరాయల దగ్గర ప్రధానిగా ఎవరు పనిచేస్తారు సార్ అంటే తులువ నరసనాయకుడు పనిచేస్తాడు. ఈ తులువ నరసనాయకుడు ఆధిపత్యం చలాయించి ఇమ్మడి నరసింహరాయల్ని సింహాసనం మీద కూర్చుంటే ఆధిపత్యం అంతా చలాయిస్తాడు ఎవరంటే తులువ నరసనాయకుడు. ఇది ఎవరికి నచ్చదు సార్ అంటే ఇమ్మడి నరసింహరాయలకు నచ్చక తులువ నరసనాయకుని పదవిలో నుంచి తొలగించేసి తిమ్మరుసుని లేదా అప్పాజీని పెడతాడు. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు తులువ నరసనాయకుడి కోపం వస్తుంది. కోపం వచ్చి తనను బంధించేస్తాడు. బంధించేసి ఇతను పరిపాలన కొనసాగిస్తాడు. ఎప్పుడు వరకు? 1503 వరకు కొనసాగిస్తాడు. 1503లో తులువ నరసనాయకుడు చనిపోతే తన బిడ్డ, తన పెదకొడుకు అయినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే వీర నరసరాయలు లేదా వీర నరసింహరాయలు. 1505వ సంవత్సరంలో జైల్లో ఉన్న ఇమ్మడి నరసింహరాయలు చంపేసి అప్పుడు ప్రారంభమవుతారు సార్ తులువ వంశం. క్లియర్? ఈ తులువ అనే ఈ ప్రాంతం కర్ణాటకలో చెందిన ఒక ప్రాంతం. మరి ఈ తులువ గురించి మనం మాట్లాడుకుంటే 1505 నుంచి 1575 వరకు పరిపాలించడం జరిగింది.
1505లో తులువ వంశ చూడండి, తొలి చక్రవర్తి అంటే తులువ నరసనాయకుడు. అలాగే రాజ్యస్థాపకుడు ఎవరంటే వీర నరసింహరాయలు. మరి గొప్పవాడు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు. మనందరికీ తెలిసిన వ్యక్తి ఎవరు సార్ అంటే శ్రీకృష్ణదేవరాయలు. మహానుభావుడు, కళాకారుడు. ఏంటి కథ కర్మ మరి కొంచెం ముందుకెళ్తే తెలుస్తుంది. నెక్స్ట్ మరి ఇందులో చివరివాడు సదాశివరాయలు. చివరివాడు ఎవరు సార్? సదాశివ రాయలు. మరి తర్వాత ఏం మాట్లాడతాం సార్? ఫస్ట్ ఒక్కసారి మాకు తులువు నరసనాయకుడి గురించి రెండు వాక్యాలు చెప్పండి సార్ అంటే చూడండి, తులువు నరసనాయకుడు ఇమ్మడి నరసింహరాయల్ని ఇందాకే చెప్పాను మీకు, బంధించేసి సింహాసనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. మరి ఇతని దగ్గర ఇద్దరు జంట కవులు ఉంటారు, గంట సింగన, గంట మల్లన అని. ఈ ఇద్దరే ఏ గ్రంథం రాశారో ఒక్కసారి మీరు కామెంట్లో తెలియజేయండి సార్. గంట సింగన, మల్లన అనే వ్యక్తులు ఏ గ్రంథాన్ని రాశారు మీరు ఒక్కసారి కామెంట్లో చెప్పండి. Ganta Singana, Mallana. Good morning sir Ramakrishna, Aruna, good morning sir. Love Kumar, Varaha Puranam, very good. Next Rani, Varaha Puranam. Daughter of farmer, Varaha Puranam, very good. ఏవి నాగేశ్వరరావు గారు ఏదో మెసేజ్ పెట్టి ఆతృతగా మళ్ళీ డిలీట్ కూడా చేయడం జరిగింది ఆయన. రైట్, ఓకే. చూడండి సార్, మరి వరాహ పురాణం ఏవి నాగేశ్వరరావు, వెరీ గుడ్ అండి. చూడండి సార్, గంట సింగన మల్లన వీరు రాసే గ్రంథం ఏంటంటే వరాహ పురాణం. ఇది ఈ వరాహ పురాణం ఏ వంశస్థుల గురించి ఎక్కువ తెలియజేస్తుంది సార్ అంటే సాలువ వంశస్థుల గురించి తెలియజేస్తుంది సార్. ఎవరి గురించి సార్? సాలువ వంశస్థుల గురించి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? రైట్. మరి చూడండి సార్, మరి గంట సింగన మల్లన ఎవరి దగ్గర ఫస్ట్ ఉండేవారంటే తులువు నరసనాయకుడి దగ్గర ఉండే. ఆ తర్వాత మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్తారు సార్ అంటే వీర నరసింహరాయల కాలంలోనే ఆయన ఆస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. మరి వీర నరసింహరాయలు అనేసరికి ఈయనకి సమకాలీన పోర్చుగీస్ వ్యక్తి ఎవరైనా అడుగుతారు సార్ నిన్ను, ఆయనే Francis de Almeida. Francis de Almeida అనేసరికి మీకు గుర్తుకు రావాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి సార్ అంటే బ్లూ వాటర్ పాలసీ, నీలి నీటి విధానం. ఈ నీలి నీటి విధానాన్ని మొన్న మన ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ లో అడిగాడు సార్. నీలి నీటి విధానాన్ని అనుసరించిన లేదా పాటించిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఫ్రాన్సిస్ డి అల్మిడా. దాన్ని రద్దు చేసింది ఎవరు సార్ అంటే అల్బుక్లర్క్. నీళ్ళు నీటి విధానం అంటే ఏంటి సార్ అంటే తీర ప్రాంతంలో వ్యాపార హక్కులు యాజమాన్యం చలాయిద్దామని, ఆధిపత్యం చలాయిద్దామని పోర్చుగీస్ వారు ప్రారంభించారు. ఓకేనా? రైట్. మరి ఆ తర్వాత మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్? ఫ్రాన్సిస్ డి అల్మిడాతో వీర నరసింహరాయలు ఒక ఒప్పందం చేసుకుంటాడు. గుర్రాలను దిగుమతి చేసుకోవాలని, ఆయుధాలను దిగుమతి చేయాలి అని ఒప్పందాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలా స్నేహ సంబంధాలను కొనసాగిస్తారు పోర్చుగీస్ వారితో తొలిసారిగా ఎవరు సార్ అంటే వీర నరసింహ రాయలు. క్లియరా? వీర నరసింహరాయలు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన వ్యక్తి ఎవరు సార్ అంటే మనందరికీ కావలసిన వ్యక్తి ఎవరు సార్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు. క్లియర్? శ్రీకృష్ణ దేవరాయలు. శ్రీకృష్ణ దేవరాయలు అనేసరికి చూడండి బిడ్డలు, 1509 ఆగస్టు 8వ తేదీన, 1509 ఆగస్టు 8వ తేదీన సింహాసనం అధిష్ఠించడం జరిగింది. ఎవరు సార్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఆగస్టు 8 అనేసరికి నీకు చాలా గుర్తు రావాలి సార్. ఒకటి, క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైందంటే 1942 ఆగస్టు 8. క్విట్ ఇండియా ఉద్యమం అనేసరికి గాంధీ చేసిన మూడు ఉద్యమాలు గొప్ప గుర్తుకు రావాలి. ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమం, రెండు ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం, మూడు క్విట్ ఇండియా ఉద్యమం. ఈ క్విట్ ఇండియా ఉద్యమంలోనే గాంధీ ఒక నినాదం ఇస్తాడు, do or die, do or die అనే నినాదం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. Okay, right. మరి శ్రీకృష్ణ దేవరాయలు యావత్ విజయనగరాన్ని పరిపాలించిన చక్రవర్తులు అందరిలో అత్యంత గొప్పవాడు ఎవరు సార్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఈ శ్రీకృష్ణ దేవరాయలే 1509 ఆగస్టు 8వ తేదీన సింహాసనం అధిష్ఠించడం జరుగుతుంది. ఈ శ్రీకృష్ణ దేవరాయల తల్లి నాగాంబ. తల్లి ఎవరు సార్? నాగాంబ. మరి తండ్రి ఎవరు సార్ అంటే తులువ నరసనాయకుడు. ప్రధాని ఇతని కాలంలో ఉన్న ప్రధాని తిమ్మర్సు లేదా అప్పాజీ అని ప్రేమతో పిలిచేవాడు సార్. తిమ్మర్సు అసలు ఎలా చనిపోయాడు, చనిపోవడానికి కారణం ఏంటి? అప్పర్సు అసలు అప్పాజీ అనే ఆప్యాయతతో అప్పాజీ అని పిలిచేవాడు. ఎందుకు చనిపోయాడు, ఎవరు కుట్ర పన్నారు, ఆ కుట్ర ఏంటి, ప్రతిదీ మాట్లాడదాం సార్, కంగారు పడకండి. నెక్స్ట్, మరి శ్రీకృష్ణ దేవరాయలు అనేసరికి తెలుగులో నువ్వు ఇద్దరు చక్రవర్తులను ఖచ్చితంగా గుర్తించుకోవాలి, ఇద్దరు చక్రవర్తుల బిరుదులు నువ్వు ఖచ్చితంగా గుర్తించుకోవాలి. ప్రాచీన భారతదేశ చరిత్రలో అయితే గౌతమిపుత్ర శాతకర్ణి అంటే మన బాలకృష్ణ బాబాయిని గుర్తించుకోవాలి. మధ్యయుగంలో వచ్చేసి ఎవరు సార్ అంటే ఇక్కడ కూడా ఎవరు సార్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఇక్కడ కూడా ఈ పాత్ర కూడా పోసింది ఎవరంటే మన బాలకృష్ణ బాబాయే. అర్థమవుతుందా? రెండు పాత్రలు కూడా వేసింది మన బాబాయే. అర్థమవుతుందా? మరి చూడండి పిల్లలు, మరి మరి తెలుగులో అనేసరికి ప్రాచీన భారతదేశ చరిత్రలో గౌతమిపుత్ర శాతకర్ణి చాలా బిరుదులు ఉంటాయి సార్ ఆయనవి. ఏంటి సార్ చాలా బిరుదులు అంటే, ఒకటి వచ్చేసి ఏంటి సార్ అంటే ఏక బ్రాహ్మణ, ఏకవీర, ద్విజికుల వర్ధన, క్షత్రియ దర్ప మాన మర్దన, శక యవన పహ్లవ నిరవశేషకార, క్షహరాట వంశ నిరవశేషకార, ఆగమ నిలయ, బెనకటక స్వామి, ఇవన్నీ బిరుదులు ఎవరు సార్ అంటే ఆయన నాన్న. ఆయన ఎవరు సార్ అంటే మన గౌతమి పుత్ర శాతకర్ణి. మరి మధ్యయుగంలో మనం ఇంకెవరు బిరుదులు గుర్తించుకుంటాం సార్ అంటే ఆయన ఎవరు సార్ అంటే మరి శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు అనేసరికి ఆంధ్ర భోజుడు కానిస్టేబుల్ అడిగాడు సార్. ఆంధ్ర భోజుడు అని ఎవరిని పిలుస్తారని కానిస్టేబుల్ అడిగాడు సార్. ఆంధ్ర భోజుడు, దక్షిణాధిపతి, సమస్త సాంగర గంధర్వ కోవిద, మరి యౌవన రాజ్య స్థాపన, నెక్స్ట్ సాహిత్య సమరంగ సూత్రధార, నెక్స్ట్ మరి ఈయనకి యౌవన రాజ్య స్థాపనాచార్య అనే బిరుదు ఎందుకు వచ్చింది సార్? అసలు రావడానికి కారణం ఏంటి సార్? ఆంధ్ర భోజుడు అనే బిరుదు రావడానికి కారణం ఏంటి సార్? దక్షిణాధిపతి అనే బిరుదు రావడానికి కారణం ఏంటి సార్? మరి చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ సార్ ఆంధ్ర భోజుడు. ఆంధ్ర భోజుడు అనే బిరుదు ఎందుకు వచ్చింది సార్ అంటే రాజు అయినవాడు కవి కాలేడు, కవి అయిన వాడు రాజు కాలేడు. అలా మనోడు రాజుతో పాటు మంచి గొప్ప కవి. ఎందుకు సార్ అంటే శ్రీకృష్ణదేవరాయలు రాసిన అద్భుతమైన గ్రంథాలు చాలా ఉంటాయి. అందులో మనందరికీ తెలిసిన గ్రంథం ఏంటంటే అముక్త మాల్యద. అముక్త మాల్యద. ఈ అముక్త మాల్యద అనే ఈ గ్రంథానికి మరో పేరు ఏం పేరు అని 2017 గ్రూప్ 2లో అడిగాడు. అముక్త మాల్యదకు మరో పేరు మీరు ఏమనుకుంటున్నారు ఒక్కసారి కామెంట్లో తెలియజేయండి. అముక్త మాల్యకు మరో పేరు ఏ పేరు అనుకుంటున్నారో ఒక్కసారి గ్రూప్లో తెలియజేయండి, కామెంట్లో తెలియజేయండి. అముక్త మాల్యకు మరో పేరు ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. లవకుమార్ విష్ణు చిత్తీయం, వెరీ గుడ్ చిన్న, వెరీ గుడ్. కింద పైన ఊపు మా ఈశ్వర్ సార్ తోపు, వెరీ గుడ్ చిన్న, వెరీ గుడ్. రైట్ సార్. మరి నాగేశ్వరరావు గారు విష్ణు చిత్తీయం, వెరీ గుడ్ సార్. సార్ 2017లో అడిగాడు సార్ ఈ క్వశ్చన్. 2017లో మనకి ఈ క్వశ్చన్ రావడం జరిగింది గ్రూప్ 2లో. రైట్ చూడండి, విష్ణు చిత్తీయం, విష్ణు చిత్తీయం దేనికి సార్ మరో పేరు సార్ అంటే ఇదే చెప్పాలే.
Very good. చూడండి సార్, మరి విష్ణు చిత్తి ఏంటి సార్ ఈ పేరు సార్ అని అంటే శ్రీకృష్ణదేవరాయలు రాసిన గ్రంథం అందులోనే మనోడు ఒక పదం పేర్కొంటాడు, దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. అముక్తమాల్యకు మరో పేరు విష్ణు చిత్తీయం. ఇందులో పేర్కొన్న పదమే దేశ భాషలందు తెలుగు లెస్స. మరి దేశ భాషలందు తెలుగు లెస్స అనే ఈ పదాన్ని తొలిసారి ఎవరు సార్ ఉపయోగించారు సార్? ఏ కవి సార్ అంటే వినుకొండ వల్లభాచార్యుడు సార్. వినుకొండ వల్లభాచార్యుడు. ఈ వినుకొండ వల్లభాచార్యుడు దేశ భాషలందు తెలుగు లెస్స అనే పదాన్ని తొలిసారి ఉపయోగిస్తాడు. ఏ గ్రంథంలో సార్ అంటే క్రీడాభిరామం. ఏ రామం? క్రీడాభిరామం. ఒక్కసారి బిరుదులు చూడండి సార్. ఆంధ్ర భోజుడు కవి కాబట్టి ఆయనకి భోజుడితో పోల్చడం జరిగింది. భోజుడు అనేసరికి మీకు పరమార భోజుడు గుర్తుకు రావాలి సార్. కవిరాజు అనే బిరుదులు కలిగిన వ్యక్తులు నలుగురు సార్. 60కి పైగా ఉంటే నలుగురే ఉంటారు. సముద్రగుప్తుడు, హలుడు, అలాగే అమోఘవర్షుడు, పరమార భోజుడు. ఆ పరమార భోజుడితోటి మన శ్రీకృష్ణదేవరాయలు పోల్చారు. అందుకే ఇతన్ని ఆంధ్ర భోజుడు అని పిలిచారు. అర్థమవుతుందా? మరి కవిరాజు అనేసరికి నలుగురు. మరి సముద్రగుప్తుడు రాసిన గ్రంథం కృష్ణ చరిత్ర, ఆ తర్వాత హలుడు రాసిన గ్రంథం గాథా సప్తశతి, అమోఘవర్షుడు రాసిన గ్రంథం కవిరాజ మార్గం, ప్రశ్నోత్తరాల మాలిక, అమోఘ వర్షణీయం, అలాగే పరమార భోజుడు రాసింది భోజ సంహిత. ఇలా ఆ భోజుడితో పోల్చడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు. దక్షిణాధిపతి, దక్షిణ భారతదేశాన్ని అందరినీ ఏకం చేసి పరిపాలించాడు కాబట్టి ఈయనకి దక్షిణాధిపతి అని బిరుదు వచ్చింది. యౌవన రాజ్య స్థాపనాచార్య, ఈ బిరుదు ఎందుకు వచ్చింది సార్? ఒక్కసారి చూడండి. బహ్మని సుల్తాన్లో బరీద్ మాలిక్ అనే ఒక వ్యక్తి, ఒక బరీద్ మాలిక్ అనే ఈయన బహ్మని సుల్తాన్లో ఒక చక్రవర్తి బాలుడు. ఆ అబ్బాయి బాలుడు కావడం వలన ఆయన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి మొత్తం ఆట ఆడిస్తాడు. ఎవరు సార్ అంటే బరీద్ మాలిక్ అని ఆయన. ఇతన్ని తగిలేయడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కాడికి వెళ్ళి విన్నపం చేసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు ఆ బాలుడికి నుంచి ఈ బరీద్ మాలిక్ని ఓడించేసి ఈ బాలుడిని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాడు. అందుకే ఆయనకు వచ్చిన బిరుదు ఏంటంటే యౌవన రాజ్య స్థాపనాచార్య. యౌవన రాజ్య స్థాపనాచార్య. కొన్ని బుక్కుల్లో యవ్వన రాజ్య స్థాపనాచార్య అని ఉంటుంది, ఆవేశపడిపోకండి, ఓకేనా? రైట్. చూడండి సార్, యవ్వన రాజ్య స్థాపనాచార్య, దక్షిణాధిపతి. ఇప్పుడే చెప్పాను దక్షిణ భారతదేశాన్ని అంతటిని ఏకం చేసినందుకు. గజపతి పాటవీణ, గజపతులు అంటే కళింగ రాజ్యం మీకు ఐడియా ఉంటుంది. ఒడిశాలోని ఒడిశా రాజ్యాన్ని ఆక్రమించి ఆ ఒడిశా రాజ్యాన్ని ఓడించి ఆ ఒడిశా రాణైనటువంటి అన్నపూర్ణ దేవుని వివాహం చేసుకుంటాడు. అందుకే ఆయనకు వచ్చిన బిరుదు గజపతి పాటవీణ. ఇలా చాలా బిరుదులు ఉంటాయి సార్. మరి ఈ శ్రీకృష్ణదేవరాయలే 1509వ సంవత్సరంలో సింహాసనం అధిష్ఠించిన తర్వాత మరి గోవా ఒప్పందం చేసుకుంటాడు. ఎవరితో గోవా ఒప్పందం చేసుకుంటాడు సార్? అల్బుక్లర్క్తో. చూడండి సార్, ఇక్కడ లైవ్ లో మీకు చూపించడం జరుగుతుంది. ఒకవైపు వచ్చేసి అల్బుక్లర్క్ ఉన్నాడు, మరోవైపు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నాడు. ఇదేంటి అనుకోకండి, ఇది కత్తి, ఇటుపక్క ఉన్నది తుపాకీ. అర్థమవుతుందా? రైట్. చూడండి, మీకు అంత లైవ్ లోనేనన్నా ఎంత అద్భుతంగా ఉంటది అంటే మామూలుగా ఉండదు మరి ఇక్కడ. రైట్. చూడండి, శ్రీకృష్ణదేవరాయలు ఇటు పక్క నుంచి అల్బుక్లర్క్ పోర్చుగీస్ మధ్యవర్తిగా ఉన్నది. అసలు గోవా ఒప్పందంలో మధ్యవర్తిగా ఉన్నది ఎవరు సార్ అంటే Louis Fraser. Louis Fraser. Last time SI కూడా అడిగాడు ఇదే క్వశ్చన్. లూయిస్ ఫ్రెజర్. గోవా ఒప్పందంలో మధ్యవర్తి ఎవరు సార్ అంటే లూయిస్ ఫ్రెజర్. లూయిస్ ఫ్రెజర్ ఎవరెవరికి మధ్యవర్తి ఉన్నాడంటే అల్బుక్లర్క్కి, శ్రీకృష్ణదేవరాయలు. గోవా ఒప్పందం కుదర్చడానికి కారకుడు ఆయన. ఫస్ట్ ఇప్పుడు డిమాండ్ చూడండి, ఈయన ఒక డిమాండ్ చెప్తాడు, ఆయన ఒక డిమాండ్ చెప్తాడు. కాలం మారింది, కాలం మారింది. వన్స్ అపాన్ ఏ టైం అడిగేవాడు గోవా ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగిందని. ఇప్పుడే ఎలా అడుగుతాడు? గోవా ఒప్పందంలో అంశాలకు సంబంధించి సరికానిది ఏంటి, సరైనది ఏంటి, ఈయనేం అడిగాడు, ఆయనేం అడిగాడు, అడిగితే నీకు తెలిసిందేంటి, నువ్వు పెడుతుందేంటి, ఒక్కసారి చూడండి సార్. మరి ఇక్కడ అల్బుక్లర్క్ ఫస్ట్ డిమాండ్ ఏంటన్నాడంటే నేను గోవాను ఆక్రమించుకుంటాను, నాకు మీరు సహకరించండి అంటాడు. నేను గోవాను ఆక్రమించుకుంటాను, నాకు మీరు సహకరించండి అంటాడు. ఎవరు సార్? అల్బుక్లర్క్. సరే, శ్రీకృష్ణదేవరాయలు అన్నాడు, మరి నువ్వు గోవాను ఆక్రమించినప్పుడు సహకరిస్తే నాకేంటి, మరి నాకేంటి అని అంటే అప్పుడు మేలు జాతి గుర్రాలను, దేని సార్? మేలు జాతి గుర్రాలను మీరు దిగుమతి చేయాలి అంటాడు. నెక్స్ట్, సరే దిగుమతి చేస్తాను. నెక్స్ట్ ఇంకేమన్నాడు? వ్యాపార హక్కులు నీ రాజ్యంలో నాకు కల్పించు అంటాడు. ఇక్కడ ఆయన ఏమంటాడంటే నా సైనికులకి ఫిరంగి విద్యలు నేర్పించడానికి మీ అధికారులను పంపించు, ఫిరంగి విద్యలు నేర్పించడానికి నా సైనికులకి మీ అధికారులను పంపించు అంటాడు. అలా శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానానికి ఫిరంగుల విద్యను నేర్పించడానికి వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అంటే క్రిస్టో సిరిఫో గారిడే. ఎవరు సార్? క్రిస్టో సిరిఫో గారిడే, గారిడే, క్రిస్టో సిరిఫో గారిడే. చూడండి సార్, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి ఫిరంగి విద్యను నేర్పించడానికి వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అంటే క్రిస్టో సిరిఫో గారిడే. చూడండి ఎలా సార్ మేము గుర్తించుకోవాలి. కృష్ణ సిరి కలిసి పోయారంట గారెలు తినడానికి.
కృష్ణ సిరి కలిపి ఎక్కడికి వెళ్ళారు సార్ అంటే గారెలు తినడానికి వెళ్ళారంట. అలాగా గుర్తించుకో, నీకు ఒకటే చెప్తున్నాను గుర్తించుకోండి. ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ చేస్తే, నేను 24 గంటలు చదివేస్తున్నాను, 24 గంటలు దొర్లు దొర్లు చదివేస్తున్నాను, నాకు ఉద్యోగం వచ్చేయాలి సార్ అంటే రావు. ఎవడైతే hard work plus smart work చేస్తాడో వాడికే ఉద్యోగాలు వస్తాయి, వాడే సక్సెస్ అవుతాడు. అర్థమవుతుందా? రైట్. చూడండి, మరి విజయనగర రాజుల కాలానికి అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి సైనికులను ఫిరంగి విద్య నేర్పించడానికి వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అంటే క్రిస్టో సిల్ఫో గారిడే. ఎవరు సార్? క్రిస్టో సిల్ఫో గారిడే. ఓకేనా? రైట్. మరో డిమాండ్, వీళ్ళు కోటలు నిర్మించుకుంటానంటాడు, అలాగే బట్టకల్ అనే ప్రాంతాన్ని ఆక్రమించుకుంటాడు, బట్టకల్ అనే ప్రాంతంలో కోటలు నిర్మించుకుంటాను అంటాడు ఆల్బుక్లర్. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అంటాడు, సరే మరి నాకేంటి అంటే నా తల్లి పేరు నాగాంబ, నా నాగాంబ జ్ఞాపకార్థంగా నాగులాపురం అనే పట్టణాన్ని నిర్మించి అంటాడు. సరే నిర్మిస్తానంటాడు. నెక్స్ట్ తుంగభద్ర నదిపై ఆనకట్టలు నిర్మించాను అంటాడు, నిర్మిస్తానంటాడు. ఇది సార్ గోవా ఒప్పందంలో అంశాలు. ఈ డిమాండ్లు వచ్చేసి గోవాను ఆక్రమించడం, నెక్స్ట్ వ్యాపార హక్కులు కల్పించమంటాడు, కోటలు నిర్మించుకుంటున్నంటాడు బట్టకల్ అనే ప్రాంతంలో. ఇక్కడ మేలుజాతి గుర్రాలు, ఫిరంగి విద్యలు నేర్పించమంటాడు, నాగప్ప పేరు మీదుగా నాగులాపురం అనే పట్టణాన్ని నిర్మించమంటాడు, అలాగే తుంగభద్ర నదిపై ఆనకట్టలు నిర్మించమని చెప్తాడు. ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. అటుపక్క డిమాండ్ ఎవరు? ఆల్బుక్లర్క్. ఈ ఒప్పందం పేరేంటి? గోవా ఒప్పందం. మధ్యవర్తిగా ఉన్నది ఎవడు? Louis Fraser. ఇలా ఫిరంగి విద్య నేర్పించడానికి వచ్చింది ఎవడు? క్రిస్టో సిల్ఫో గారిడే. ఇలా నీకు వీడియోస్ కావాలన్నా, ఇలా లైవ్లో నువ్వు క్లాసులు వినాలనుకున్నా నువ్వు ఎంత లేట్ చేయకుండా తొందరగా రావచ్చు. మన ఏలూరులో నూతన బ్యాచ్ ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all of you.